హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి మూడవ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. సాయము అనేటువంటి రెండవ పాఠంలోనిది. క్రింది పేరాను ధారాళంగా చదవండి. 4 అక్షరాల పదాలను కింద గీత గీయండి. రవి బడికి బయలుదేరాడు. దారిలో నడుస్తున్న ఆ పిచ్చుక గుర్తుకు వస్తుంది. విద్యుత్ ఆఫీసులో ఎవరెళ్ళి చెబుతారు? ఆ వ్యక్తిని ఎవరు కాపాడతారు? సారీ, ఆ పక్షిని ఎవరు కాపాడతారు? ఎవరి గురించి ఎదురు చూడకూడదు, నేనే దాన్ని కాపాడుతా అనుకుంటూ రవి నేరుగా విద్యుత్ ఆఫీస్కి వెళ్ళాడు. విద్యుత్ ఆఫీస్ లోపలికి గబగబా వెళ్ళాడు. అక్కడ కుర్చీలో కూర్చున్న అతనితో, సార్ సార్ మీరు కొద్దిసేపు కరెంట్ ఆఫ్ చేస్తే ఆ పిచ్చుక బతుకుతుందండి అన్నాడనమాట. కుర్చీలో కూర్చున్న వ్యక్తి రవి మాటలు విని నవ్వి, నువ్వెవరు, ఎక్కడ ఉంటావు, విద్యుత్ ఆపడం ఏంటి, పిచ్చుకని కాపాడడం ఏంటి అంటూ ప్రశ్నలు కురిపించాడనమాట. రవి తన ఇంటి ముందు పిచ్చుక ఇరుక్కుపోయినటువంటి సంగతి అంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. రవి మొత్తం చెప్పాడనమాట. క్రింది పేరాలో మనం వచ్చేసి 4 అక్షరాల పదాలు నడుస్తున్నా, వస్తుంది, ఆఫీసులో, ఎవరెళ్ళి చెబుతారు, గురించి, కాపాడుతా, ఆఫీసుకు, గబగబా, అతనితో, కొద్దిసేపు కరెంటు ఆపు చేస్తే, నువ్వెవరు, ఉంటావు, గుచ్చినట్లు అనేటువంటిది మనము 4 అక్షర పదాలు. తర్వాత క్రింది ద్విత్వాక్షరాల్లో పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి, లాకి లావత్తు ఇల్లు, వాకి వావత్తు పువ్వు, నాకి నావత్తు అన్న, కాకి కావత్తు అక్క, పాకి పావత్తు పప్పు. వీటికి ఇంకొక ద్విత్వాక్షరాన్ని మనం రాయాలి. ఇల్లు, పళ్ళు, పువ్వు, నవ్వు, అన్న, నాన్న, అక్క, నక్క, ఉప్పు, అప్పు. సో పప్పు, అప్పు. సో ఉప్పు కూడా రాయొచ్చు. నిఘంటువుల ఆధారంగా అర్థాలు అనేటువంటిది రాయండి. గిర్రున ఆపద అనేటువంటిది అర్థాలు వచ్చేసి గిర్రున గుండ్రంగా, ఆపద ప్రమాదము. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవి విద్యుత్ ఆఫీస్కు ఎందుకు వెళ్ళాడు? నేను మనిషిని పంపుతానులే అని ఎవరు అన్నారు? పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవి విద్యుత్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాడు? రవి విద్యుత్ ఆఫీస్కి వెళ్ళి ఆ పిచ్చుకను ఎలాగైనా కాపాడాలని వెళ్ళాడు. నేను మనిషిని పంపుతాను అని ఎవరు అన్నారు? కరెంట్ ఆఫీసులో ఉన్నటువంటి వ్యక్తి నేను మనిషిని పంపుతానని చెప్పాడనమాట.